హాయ్ అండి అందరికీ, welcome back to our channel. ఈరోజు మన రెసిపీ గుత్తి వంకాయ రెసిపీ అండి. పదే పది నిమిషాలు అన్నీ రెడీ పెట్టుకుంటే జస్ట్ ఒక పది నిమిషాల్లో రెడీ అయిపోతుందండి. చాలా ఫాస్ట్గా అయిపోతుంది. నేను చేసే ప్రాసెస్లో మాత్రం ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి, చాలా చాలా ఈజీ. వంకాయని ఫ్రై లాగా చేసుకోవచ్చు, గ్రేవీ లాగా చేసుకోవచ్చు. ఫ్రై లాగా అయితే అసలు వాటర్ చేయకూడదు, ఇది గ్రేవీ లాగా అండి. ఫస్ట్ దీనికి ఒక నిమ్మకాయ సైజ్ అంత నిమ్మకాయ తీసుకొని నానబెట్టి పక్కన పెట్టుకోండి. ఒక త్రీ ఆనియన్స్, వంకాయలు, కొత్తిమీర, చెక్క, లవంగ, యాలుక్కాయలు అవి మూడు రెడీ పెట్టుకోండి. ధనియాల పొడి, కొబ్బరి పొడి, అల్లము, వెల్లుల్లి. అల్లం వెల్లుల్లి ఫ్రెష్ది వేయండి, మంచిగా ఉంటాయి. పల్లీలు దూరగా వేయించుకోవాలండి. పల్లీలు ఎక్కువ మంట మీద పెట్టి వేయించితే మాత్రం మాడిపోయి టేస్ట్ ఉండవండి. అందుకని చిన్నగా పెట్టి దూరగా వేయించిన తర్వాత నువ్వులు వేయండి. అదే ప్యాన్లోనే పెట్టండి, మళ్ళీ సపరేట్ అవసరం లేదు. చెక్క, లవంగ, యాలుక్కాయలు అవి కూడా దూరగా వేగిన తర్వాత కొబ్బరి వేయండి. కొబ్బరి కూడా వేసి బాగా దూరగా వేగిన తర్వాత ఇవన్నీ మిక్సీ పౌడర్ పట్టి పెట్టుకోండి. అవన్నీ పట్టి పెట్టుకున్న తర్వాత ఇందాక ఆనియన్స్ తీసుకున్నాం కదండి, అవి కట్ చేసి ముక్కలు వేసి కొంచెం అల్లం వెల్లుల్లి, ఆనియన్ అవన్నీ పే కొంచెం జస్ట్ కొద్దిగా వేయించండి, అవసరం లేదు ఎక్కువ కుక్ అవ్వాల్సిన అవసరం లేదు. కొద్దిగా ప్యాన్ రోస్ట్ లాగా చేస్తే సరిపోతుంది. వేయించిన తర్వాత మిక్సీ జాడీలో వేసి అవన్నీ మళ్ళీ మేము మంచి మిక్సీ పట్టి పెట్టుకోండి. తర్వాత చింతపండు చింతపండు మొత్తం మిక్సీలోనే వేయాలండి. తర్వాత ఉప్పు ఉప్పు వేసి ఉప్పు, కారము, కొద్దిగా పసుపు, కర్రీకి సరిపడినంత ధనియాల పొడి, కొబ్బరి పొడి అన్నీ మిక్సీకి వేసి కొద్దిగా ఒకసారి కొత్తిమీర కూడా అన్నీ మిక్సీకి వేసి పెట్టుకోండి. తర్వాత ఉప్పు నీళ్ళల్లో వంకాయలు కట్ చేసి రెడీగా పెట్టుకోవాలండి. వంకాయలు కింది వరకు కట్ చేయండి, బాగుంటుంది. ఉప్పు నీళ్ళల్లో నానబెట్టి పెట్ కట్ చేసి వేయాలండి. తర్వాత కుక్కర్లో చేస్తున్నాం, జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్లో అయిపోతుందండి. అందుకే కుక్కర్లో వాడుతున్నాం. కుక్కర్ తీసిన తర్వాత కూడా మళ్ళీ స్టవ్ మీద ఉంచాలి. ఆయిల్ వేసి ఆయిల్ కొద్దిగా కారం వేయండి. కారం వేయడం వల్ల కర్రీ టేస్ట్ బాగుంటుంది. ఇంకోటి కలర్ఫుల్, చాలా కలర్ఫుల్గా వస్తుంది కర్రీ. చూడడానికి సూపర్ అనేటట్టుగా ఉంటుంది కర్రీ. అలా వేసిన తర్వాత మసాలా అంతా వేసి వంకాయలు కూడా వేయండి. మసాలా జస్ట్ ఒక టూ మినిట్స్ ఉన్న తర్వాత వంకాయలు వేయండి. వంకాయలు వేసిన తర్వాత స్టవ్ మీద జస్ట్ కొద్దిగా కింద పైన అంత నీట్గా ఒకసారి కల్ కలిసిపోయేంత క కలపాలి. కలిపిన తర్వాత ఆయిల్ కర్రీ నుంచి సపరేట్ అవుతున్న తర్వాత అండి, అప్పుడు వాటర్ యూస్ చేయండి, ముందే యూస్ చేయకండి. కలిపి పెట్టిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ అలానే వదిలేసి స్టవ్ ప్లేట్ పెట్టి పెట్టండి. ఒక టూ త్రీ మినిట్స్ సరిపోతుంది. పెట్టిన తర్వాత అవి బాగా ఉడికిన కొంచెం ఆయిల్ సపరేట్ అవుతుంది, అప్పుడు వాటర్ యాడ్ చేయండి.
వాటర్ యాడ్ చేసి కొద్దిగా కొత్తిమీర వేసి మళ్ళీ కొద్దిగా తిప్పాలండి. కొంచెం అంత కింద పైన అంత నీట్గా కలిసిపోయేటట్టుగా తిప్పి కుక్కర్ మూత పెట్టండి. కుక్కర్ మూత పెట్టి విజిల్ ఒక టూ విజిల్స్ వస్తే సరిపోతుంది. సిమ్లో పెట్టి విజిల్స్ వచ్చిన తర్వాత తీసి మళ్ళీ స్టవ్ మీద అలానే పెట్టాలండి. అప్పుడే టేస్ట్ కరెక్ట్గా కుదురుతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే గుత్తి వంకాయ గ్రేవీ రెసిపీ రెడీ అండి. చాలా బాగుంటుంది. దీన్ని వాటర్ లేకుండా కూడా చేయొచ్చండి. అది ఫ్రై లాగా ఉంటుంది. అన్నంలో వైట్ రైస్లో చాలా బాగుంటుంది. ఇది కలర్ రైస్, చపాతీ, పూరి, రొట్టెల్లో అన్నిట్లో బాగుంటుంది. ఫ్రై మాత్రం రై వైట్ రైస్లో బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. Thank you thank you for watching. Subscribe చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.